హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే మన కిచెన్లోని చికెన్ ఫ్రైడ్ రైస్ తయారు చేద్దామండి. ఇది చాలా సులభంగా అన్నీ ఇంట్లో ఉండే వస్తువులతోటి చక్క హోమ్ మేడ్గా తయారు చేసుకునే ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ అండి. చాలా హైజెనిక్గా ఉంటుంది. చాలా తక్కువ మసాలాతోటి కమ్మగా ఉండే ఈ ఫ్రైడ్ రైస్ తయారీ కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ ఉప్పు, అర స్పూన్ కారము, ఒక పావు స్పూన్ కన్నా కొంచెం తక్కువ మిరియాల పొడి, అలాగే ఒక నిమ్మకాయ సగం నిమ్మరసం తీసుకోవాలండి. తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇదంతా కొంచెం పేస్ట్ లాగా ముద్దలాగా తయారవ్వాలండి. ఇలా పేస్ట్ లాగా తయారైన తర్వాత ఆల్రెడీ బోన్లెస్ చికెను రెండు వందల గ్రాములు తీసుకోవాలండి. తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగేసి ఇలాగా కొంచెం క్యూబ్స్ లాగా, మరీ పెద్ద ముక్కలుగా కాకుండా ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని ఈ మనం కలిపి పెట్టుకున్నాం కదండి ఈ పేస్ట్ అంతానా, ఈ స్పైసీస్ ఉప్పు, పసుపు, కారము, మిరియాల పొడి, ఈ నిమ్మరసము వేసి కలుపుకున్నాం కదా, ఇవన్నిటినీ కూడా ఈ ముక్కలకి చక్కగా పట్టించుకొని ఒక పదిహేను ఇరవై నిమిషాలు పక్కన పెట్టేద్దామండి. అది పదిహేను ఇరవై నిమిషాలు పోయిన తర్వాత ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోని ఒక స్పూను సరిపోద్దండి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చికెన్ ముక్కల్ని వేసుకొని ప్యాన్ అంతా సర్దుకొని చక్క మంటని మీడియంలో పెట్టుకొని చ దోరగా వేయించుకోవాలండి. చికెన్లో నుంచి వాటర్ అంతా ఊరి ఆయిల్ అంతా బయటికి రిలీజ్ అయిపోద్ది. అంతవరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా వేయించుకోవాలి. ఈ ఈ స్టేజ్లోనే మనకి చికెను చక్కగా కుక్ అయిపోద్దండి. చాలా సాఫ్ట్గా టెండర్గా కుక్ అవుద్ది. ఇక్కడ దీంట్లోంచి చి చికెన్లోంచి వచ్చిన వాటర్ తోటి ఆల్మోస్ట్ మన మసా మసాలాలన్నీ కలిపి పెట్టుకొని ఒక అరగంట నానబెట్టుకున్నాం కనుక దాంట్లో ఉండే వాటర్ తోటే ఈ మసాలాన్ని పీల్చుకుంటూ చికెను సాఫ్ట్గా కుక్ అవుద్ది. ఇప్పుడు ఇలా వేగుతుంది కదండి, దీంట్లోంచి ఆయిల్ రిలీజ్ అయిపోద్ది అన్నమాట. అంతవరకు మనం చక్కగా వేయించుకోవాలి. మంటని మీడియంలో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. చూసారా, ఆయిల్ అంతా రిలీజ్ అయిపోయింది అంటే ఇంకా చికెన్ మనకి వేగిపోయినట్టే. ఇప్పుడు ఇలాగ బాగా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఈ చికెన్ అంతా తీసుకొని మనం వేరే ప్లేట్లోకి పెట్టుకొని పక్కన ఉంచుకుందాం. చూసారు కదండి, చికెన్ లోపల కూడా తెల్లగా ఎంత బాగా ఉడికిందో, చక్కగా ఉడికిపోయిందండి. ముక్క ఇంకా రబ్బర్లాగా సాగమన్నా సాగదు. ఇలాగా చికెను ఫ్రై చేసుకొని దాన్ని పక్కన పెట్టుకుందాం. డీప్ ఫ్రై అవసరం లేకుండా చేసుకునే ఈ చికెన్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టి ఇప్పుడు మసాలాలన్నీ ఉండిపోయాయి కదండి, ఆ కళాయిలోనే ఒక ఎగ్ చితగొట్టి మసాలాలన్నీ పట్టేసుకునేటట్టుగా మరి ఉప్పు ఏమి వేయక్కర్లేకుండా కలుపుకొని ఎగ్ కూడా పొరిటి చేసుకొని పక్కన ఉంచుకుందాం ప్లేట్లో తీసుకొని. ఇప్పుడు దళసరిగా ఉండే ప్యాన్ పెట్టాలండి. ఇది నల్లగా ఉండడం కారణం చాలా ఎక్కువసార్లు దీంట్లో ఫ్రైడ్ రైస్ చేయబట్టే ఇలా అయిపోయింది. కేక్స్ కూడా ఇందులోనే బేక్ చేస్తాను, అందుకని ఇంత నల్లగా అయిపోయింది. ఆ ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్నారండి క్యాప్సికము ఒక ఒకటి ఇలా నిలువుగా చీలికలుగా చేసుకోవాలి. అలాగే పెద్ద ఉల్లిపాయ ఇలా సన్నగా పొడవు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక ఆరు ఏడు పచ్చిమిరపకాయలు, అలాగే క్యారెట్ పెద్ద క్యారెట్ ఒకటి, క్యాబేజీ ఉంటుంది కదండి అదొక చిన్న ముక్క, అన్నీ ఇలాగ కోలగా కట్ చేసుకోవాలి. మనం నూనె మరిగిన తర్వాత ఈ స్టేజ్లో మీకు కావాలి అనుకుంటే వెల్లుల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు కావాలంటే వేసుకోవచ్చు, లేదా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు. నేనైతే అవేం వేయనండి, అవేం వేయకుండానే తయారు చేశాను. ఇలాగా మనం దగ్గర ఉన్న వెజిటబుల్స్ కట్ చేసుకున్న వెజిటబుల్స్ అన్నీ వేసుకొని చక్కగా మనకి ఫ్రై ఆయిల్లోని ఫ్రై చేసుకోవాలి. మంటని మాత్రం మీడియం టు హైలోనే పెట్టుకోండి, మరీ పెద్ద మంట కాకుండా కొంచెం తగ్గించుకొని పెట్టుకోండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ వెజిటబుల్స్ అన్నీ ఒకసారి వేగిన తర్వాత కొంచెం సాఫ్ట్గా కుక్ అవుతాయి. మనకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగితే సరిపోద్దండి. అప్పుడు మనం వేయించుకుని పెట్టుకున్న చికెన్ కూడా ముక్కలుగా చేసుకోవాలి. మరి పెద్ద ముక్కలుగా ఉన్నాయి కనుక సగం ముక్కలుగా చేసుకొని అందులో వేసుకొని వెజిటబుల్స్ వేగిన తర్వాత అందులో వేసుకొని కొంచెం ఆల్రెడీ చికెన్లో మనం సాల్ట్ వేసుకున్నాం కనుక ఈ వెజిటబుల్స్ సరిపడంతగా ఒక పావు స్పూను సాల్టు, పావు స్పూను వైట్ పెప్పర్ పౌడర్ ఉంటుంది కదండి, మిరియాల పొడి, అది వేసుకొని మనం వండుకోవాలండి. అన్నం అర కేజీ మూడు వందల యాభై గ్రాములు రైస్ వండానండి. వండి అలాగా చల్లార్చాను. చల్లారిపోయిన తర్వాత ఈ చికెను వెజిటబుల్స్ అన్నీ వేగిపోయాయి కదా, దాంట్లోకి వేసుకొని చక్కగా మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే మనకి ఎలా ఉండాలంటే ఇందులో ప్రతి మెతుకు కూడా వేడిగా అవ్వాలన్నమాట. ముట్టుకుంటే కాలిపోయినంత వేడిగా ఫ్రై అవ్వాలి. అన్నం పొడి పొడిగా వండుకోవాలండి. సోనా మసూరి రైసేనండి. మీకు ఈ స్టేజ్లో కావాలంటే బాస్మతి రైస్ కూడా వాడుకోవచ్చు. అంత చక్కగా వేగిపోయిందండి. వేగిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని మనం ఎగ్ పొరిటి చేసుకున్నాం కదండి, ఆ ఎగ్ పొరిటి కూడా వేసి ఇంకా మరొక రెండు మూడు నిమిషాల వరకు ఈ రైస్ని టోస్ట్ చేసుకోవాలండి, వేయించుకోవాలి. ఈ ఫ్రైడ్ రైస్ కల్లా మీకు ఈ కొత్తిమీర కరివేపాకు ఫ్లేవర్తో చాలా బాగుంటుందండి. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకుంటే మంచి దేశీ అంటే మన మన ఇండియన్ ఫ్లేవర్స్ తోటి చాలా బాగుండే ఈ ఫ్రైడ్ రైస్ రెడీ అవుతుందండి. ఈ సాసెస్ కట్టా ఏం వేయలేదు, వాటితో కావాలంటే ఇంకొకసారి ఎప్పుడైనా చేస్తాను. ఇలా సింపుల్గా అప్పటికప్పుడు తయారు చేసుకుని అన్నీ ఇంట్లో ఉండే పదార్థాలతో చేసుకునే ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ రెసిపీ మీకు ఎలా అనిపించిందండి? నచ్చితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా చూసిన వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో కమ్మగా చాలా తక్కువ స్పైసీస్ తోటి సూపర్గా ఉండే ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.